బర్డ్ ఫ్లూ ఇది తెలుగు రాష్ట్రంలో చాలా చర్చనీయాంశమైంది. H5N1 అనే వైరస్ వల్ల వస్తుంది. ఇది కోళ్ళకి చాలా ఫేటల్ అండి. చాలా కోళ్ళు చనిపోతూ ఉంటాయి. కానీ కోళ్ళ నుంచి హ్యూమన్కి ట్రాన్స్మిషన్ అనేది చాలా రేరు. ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పటి వరకు లాస్ట్ 25 ఇయర్స్లో ఈ avian flu or bird flu అనేది హ్యూమన్స్కి ఆల్మోస్ట్ లెస్ దాన్ 1000 కేసెస్ని నోటిఫై చేశారు. అంటే చాలా తక్కువ ఇన్ఫెక్షన్ రిస్క్ ఉంటుంది. And human to human transmission అనేది ఆల్మోస్ట్ జీరోగా చెప్పుకోవచ్చు. సో అనవసరమైన భయాలకి, ఆందోళనకి గురవద్దు. సో ఈ వైరస్ సోకితే లక్షణాలు ఎలా ఉంటాయంటే, కొంచెం కన్ను ఎర్రబడ్డము, sore throat, cough, body pains, కొంతమందిలో అయితే కొంత లూజ్ మోషన్స్, ఇలాంటి స్వల్పమైన సిమ్టమ్స్ మాత్రమే కనపడతాయి. బర్డ్ ఫ్లూ అనేది మనకి సోకకుండా ఉండాలి అంటే ప్రాపర్ hygiene మెయింటైన్ చేయడము, పర్సనల్ ప్రొటెక్టివ్ గేర్ ఎవరైతే కోళ్ళకి దగ్గరగా ఉంటారో వాళ్ళు ఇలాంటి యూజ్ చేయడము, రా poultry ప్రోడక్ట్స్ని వాడకపోవడము, అంటే ఎగ్స్ ఉడకబెట్టకుండా తినడము, చికెన్ని బాయిల్ చేయకుండా తినడం, ఇలాంటివి అవాయిడ్ చేయాలి. ప్రాపర్గా కనుక మీరు చికెన్ అండ్ ఎగ్ని ఉడకబెట్టి తింటే మీకు ఈ వైరస్ సోకే అవకాశం ఆల్మోస్ట్ జీరో. 70 డిగ్రీ సెల్సియస్ దగ్గర 10 నిమిషాలు కనుక మీరు కుక్ చేసి తింటే ఈ వైరస్ అనేది మీకు వచ్చే అవకాశం చాలా తక్కువ. సో అనవసరమైన భయాలు, ఆందోళనకి గురవద్దు. హ్యాపీగా చికెన్ అండ్ ఎగ్ని ప్రాపర్గా కుక్ చేసుకొని ఎంజాయ్ చేయండి.